చె పదమూడు మందికి ఆరు వందల అంటే ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేసినా ఇది మాకు చాలా సంతృప్తినిచ్చే కార్యక్రమం పేదవాడికి ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై లక్షల వరకు కూడా పెద్ద పెద్ద ఇది వచ్చినా కూడా ప్రభుత్వం నుంచి వాళ్ళు ఈ చేతనైన ఇవ్వగలిగినంత వరకు మేము బార్గెనింగ్ చేసి ఇప్పిస్తా ఉన్నాం దీన్ని సద్వినియోగం చేసుకోమని మరీ మరీ చెప్తా ఉన్నాం దగ్గర దగ్గర ఇప్పటికీ మనం ఒక ఎనభై నుంచి వంద మంది అనిపించాము ఈ సంవత్సర కాలంలో నేను ఇంకా విలువగా వాడుకోవాలనేది ఎవరికే వచ్చినా ఎవరికే ఇబ్బంది వచ్చినా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఉన్నాయి గారు గౌరవం అసలుగా నిలుస్తారన్న విషయాన్ని మనసా తెలియజేస్తే ఇలాంటి సంతృప్తి కలవన కార్యక్రమంలో మాట్లాడినప్పుడే ప్రయ్యాప మాట్లాడుకుండా ఆనందం